GVR and S College of Engineering and Technology, Budampadu. 2007 సంవత్సరంలో ఎస్జీవీఆర్ఎస్ ఎడ్యుకేషనల్ సొసైటీ చే స్థాపించబడిన సంస్థ మన GVR and S College of Engineering and Technology. ఈ సొసైటీని ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ మరియు మేనేజ్మెంట్ రంగాల్లో ఉన్నత విద్యను ప్రతి విద్యార్థికి అందించి అద్భుతమైన నైపుణ్యాలతో వారి కలలను సాకారం చేసుకోవడానికి మరియు విద్యార్థులు అంతా కూడా ఉన్నత శిఖరాలను చేరుకోవాలనే ముఖ్య లక్ష్యంతో highly certified and experienced number 1 teaching faculty చే నూతన విద్యా విధానాలతో ఇంజనీరింగ్ విద్యా రంగంలో అదిరిపోయే ఫలితాలతో సంచలనాలు సృష్టిస్తూ ముందుకు దూసుకెళ్తున్న సంస్థ మన GVR and S College. Courses offer: diploma, computer science and engineering, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. BTech లో computer science and engineering, artificial intelligence and data science, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. MTech లో computer science and engineering, VLSI and embedded systems, power systems, CAD or CAM and MBA. GVR and S engineering కాలేజీలో విద్యార్థులకు ప్రామాణిక విద్యతో పాటు ప్రాక్టికల్ నాలెడ్జ్, మోడల్ ల్యాబ్లు, అనుభవజ్ఞులైన అధ్యాపకులు అందుబాటులో ఉంటారు. ప్లేస్మెంట్ ట్రైనింగ్, ఇంటర్న్షిప్ అవకాశాలు, ప్రాజెక్ట్ గైడెన్స్ మరియు కో కరికులర్ యాక్టివిటీస్ ద్వారా విద్యార్థుల సంపూర్ణ అభివృద్ధికి మా కాలేజ్ కట్టుబడి ఉంటుంది. ఏఐసిటిఈ అప్రూవల్ తో పాటు మంచి విశ్వవిద్యాలయ అనుబంధంతో విద్యార్థులకు బలమైన కెరీర్ బేస్ ను అందించబడుతుంది. మీ భవిష్యత్తుకి బలమైన పునాదిని GVR and S engineering college తో నిర్మించుకోండి. మరిన్ని వివరాలకు మరియు అడ్మిషన్లకై సంప్రదించండి. GVR and S College of Engineering and Technology, Budampadu.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. శ్రీకాళహస్తీశ్వరంలో నిర్వహించే మహిమ నిత్య రాహుకేతు దోష నివారణ పూజలను సిక్కిం సీఎం ప్రేమ్ సింగ్ తమంగ్ కుటుంబ సభ్యులతో కలిసి ఆలయంకు విచ్చేశారు. రాహుకాల సమయంలో కాలసర్ప దోష నివారణ పూజలు నిర్వహించుకున్నారు. వారికి దక్షిణ గోపురం వద్ద ఈవో బాసిరెడ్డి స్వాగతం పలికారు. తర్వాత స్వామి అమ్మవార్ల ఆలయంలో అంతరాలయ దర్శనం ఏర్పాటు చేశారు. అనంతరం వేద పండితులచే ఆశీర్వచనం, స్వామి అమ్మవారి చిత్రపటం, చిత్రప్రసాదాలు అందజేశారు.
వినాయక చవితి వేడుకలను ప్రశాంతంగా జరుపుకుందామని శ్రీకాళహస్తి డీఎస్పీ నరసింహమూర్తి పిలుపునిచ్చారు. పట్టణంలోని వన్ టౌన్ పోలీస్ స్టేషన్ లో చవితి ఏర్పాట్లపై మీడియాతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చవితి ఉత్సవాలను ఆయా కమిటీ నిర్వాహకులు నిబంధన మేరకు నిర్వహించారన్నారు. ముఖ్యంగా వేడుక పేరుతో బలవంతపు వసూళ్లకు పాల్పడుతున్నట్లు ఫిర్యాదులు వస్తే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. వినాయక ప్రతిమలను కొలువు తీర్చే కమిటీలు పోలీసు, అగ్నిమాపక, విద్యుత్, ఆరోగ్య, మున్సిపాలిటీ, పంచాయతీ తదితర శాఖల నుంచి అనుమతి తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో one town CI Gopi, Thottambedu police station CI Thimmaiah, police సిబ్బంది పాల్గొన్నారు.
నెక్స్ట్ మనకు ఇంపార్టెంట్ ఈవెంట్ వినాయక చవితి, తర్వాత దసరా, తర్వాత మనకు ఏడుగంగల జాతర, ఇట్లాగా దీపావళి, ఇట్లా కంటిన్యూగా ఫెస్టివల్ సీజన్ స్టార్ట్ అయింది. ఇందు మూలంగా అందరికీ కూడా కొన్ని పోలీసు శాఖ తరఫున మా గౌరవనీయులైన రాజశ్రీ హర్షవర్ధన్ రాజు గారి ఆదేశాల మేరకు, ఉత్తర్వుల మేరకు ప్రతి కార్యక్రమం కూడా చాలా ప్రశాంతంగా, చాలా చక్కగా జరుపుకోవాలనే ఉద్దేశంతో కొంత అవగాహన కల్పించడానికి కోసమని కొన్ని సూచనలు చేయడం జరుగుతున్నది. ముఖ్యంగా గమనించవలసింది ఏమంటే 30 పోలీస్ యాక్ట్ ఇంప్లిమెంటేషన్ లో ఉంది. కాళహస్తి పట్టణంలో, మండలాల్లో 30 పోలీస్ యాక్ట్ ఇంప్లిమెంటేషన్ ఉంది. ఈ యాక్ట్ ఏం చెప్తుందంటే, నువ్వు ఏదైనా కార్యక్రమం చేసుకో, ఎవరు కూడా అడ్డగించరు, అడ్డంకి కల్పించరు. బట్ ప్రియర్ ఇంటిమేషన్ ఉండాలి పోలీస్ డిపార్ట్మెంట్ కి. సార్, ఈ కార్యక్రమం మా ఏరియాలో చేసుకుంటున్నాము, ఇంతమంది ఇన్ని గంటలకు ఇక్కడ పర్మిషన్ ఇవ్వాలంటే ఖచ్చితంగా మేము అనుమతించడం జరుగుతుంది. కొన్ని కండిషన్లని అప్లై చేయడం జరుగుతుంది. ఇది ముఖ్యంగా గమనించాలి. ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా హ్యాపీగా పండుగ చేసుకోవాలి, అందరూ దేవుడి ఆశీస్సులు పొందాలనే ఉద్దేశంతో కొన్ని సూచనలు చేస్తున్నాం. ఏమంటే, దయవుంచి ఎక్కడెక్కడ మీరు వినాయక విగ్రహాలు పెట్టుకోవడము, నిమజ్జనం చేసుకోవాలనుకుంటున్నారో సమాచారం ముందుగా పోలీసులు ఇవ్వాలి, అనుమతి తీసుకోవాలి. విగ్రహాలు పెట్టుకోవడానికి, నిమజ్జనం చేసుకునే చోట ఎక్కడి నుంచి ఎక్కడ దాకా, ఎక్కడ బయలుదేరుతారు, ఎక్కడ ముగిస్తారు అనే అన్ని వివరాలు తెలియజేసి పర్మిషన్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. పర్మిషన్ ఇవ్వడానికి కూడా మేము అన్ని ప్రభుత్వ శాఖలతో కలిసి ఒక సమావేశం పెట్టుకొని సింగిల్ విండో సిస్టమ్ అంటే ప్రతి ఒక్కరు పోలీస్ స్టేషన్కి, ఎంఆర్ఓ ఆఫీస్కి, ఫైర్ ఆఫీస్కి తిరగకుండా ఒక చోటనే పర్మిషన్లు, అప్లికేషన్ ఇవ్వడము, పర్మిషన్ ఇవ్వడం, ప్రజలకు సౌకర్యవంతంగా ఒక సింగిల్ విండో సిస్టమ్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ ఏరియాలో పండుగ చేసుకునే ముందు, విగ్రహం పెట్టుకునే ముందు పోలీసుల యొక్క అనుమతి తీసుకోవాలి. నెంబర్ 1. మండపం దగ్గర చాలా మంది నిర్లక్ష్యంగా ఉంటారు. షార్ట్ సర్క్యూట్, తర్వాత విగ్రహాలు పడిపోవడాలు, రకరకాల కొన్ని కొన్ని సంఘటనలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అక్కడ ఎవరైతే ఉత్సవ కమిటీ వాళ్ళు ఉంటారో వారు కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. కొంతమంది అక్కడ ఎవరైనా ఉంటే కనుక వాళ్ళ యొక్క వాలంటీర్స్ పెట్టుకునేసి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. పర్మిషన్ లేకుండా ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఎలక్ట్రిసిటీ అంటే పవర్ని వాడకూడదు. ముఖ్యంగా తెలియజేయడం ఏమంటే, no crackers, no DJ. Crackers ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరు కూడా ఏమి యూజ్ చేయకూడదు. పండుగలో ప్రమాదాలకు అవకాశం లేకుండా సహకరించాలి. నో డీజే తెలుసు మనందరికీ, పెద్ద ఎత్తున సౌండ్ సిస్టమ్ పెట్టుకోవడాలు ఇతరులకు ఇబ్బంది పెట్టాలి. పోలీసులు చెప్పే సూచనలు దయవుంచి మీరు సహకరించాలి, ఫాలో అవ్వాలి. ఇవన్నీ ఎందుకంటే మా కోసం కాదు, కాళహస్తి పట్టణంలో కానీ చుట్టుపక్కల గ్రామాల్లో కానీ ప్రమాదాలు జరగకుండా ఉండాలనే ఉద్దేశము, ప్రజలకు కొంత అవేర్నెస్ కలిగించాలనే ఉద్దేశంతో అందరూ కూడా మంచి వాతావరణంలోనూ పండుగ వాతావరణంలో పండుగ చేసుకోవాలి, ఆనందించాలి, హ్యాపీగా ఉండాలనే ఉద్దేశంతో. ఎందుకంటే మనకు లాస్ట్ టైం కొన్ని ప్రాంతాల్లో ప్రమాదాలు జరిగాయి, కొంతమంది చనిపోయి ఉన్నారు, మన ఏరియాలో కాదు. ఇలాంటివన్నీ కూడా రాబోయే రోజులు జరగకూడదు, ఎవరికి కూడా ప్రాణహాని జరగకూడదు, గాయపడకూడదు అనే ఉద్దేశంతోనే ఇవన్నీ మేము సలహాలు సూచనలు ఇస్తున్నాము. దయ ఉంచి ప్రజలు కానీ ఇతరత్ర అన్ని వర్గాల వారు కానీ మాతో సహకరించాలి. ఖచ్చితంగా మీరు ఏవైతే మేము ఈ సూచనలు ఇస్తున్నామో పాటించాలి. పాటించకుండా ఎవరు కూడా సొంత నిర్ణయాలు తీసుకోవద్దు. ఏదైనా మాత్రం నిర్లక్ష్యంగా ఉండి ఏదైనా సంఘటన జరిగితే మాత్రం తీవ్రాతి తీవ్రంగా చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని చెప్పేసి మీ ద్వారా నేను ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. ఏ పండుగ ఏ కార్యక్రమం అయినా కూడా చేసుకుని వద్దని లేదు, కానీ ముందస్తు అనుమతి తీసుకోవాలి. ఎందుకంటే అందుకోసమని మేము 30 పోలీస్ యాక్ట్ అమల్లో పెట్టాము. ఆ 30 పోలీస్ యాక్ట్ ఉద్దేశం కూడా ఇదే, అంటే కొంచెం కంట్రోల్ చేయడం. ఏమైనా కొన్ని కొన్ని కార్యక్రమాలు ఉంటే క్రమ పద్ధతిలో చేసుకోమని చెప్తుంది 30 పోలీస్ యాక్ట్, పద్ధతిగా చేసుకోమని చెప్తుంది. ఆ పద్ధతులకు విరుద్ధంగా చేసుకొని ప్రమాదాలకు కారకులైతే మాత్రం ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా దయచేసి దృష్టిలో ఉంచుకోండి, 30 పోలీస్ యాక్ట్ ఉంది. పోలీసు వాళ్ళు వినాయక చవితి సందర్భంగా ఈ విధంగా సూచనలు ఇచ్చారు, ఇవన్నీ కూడా మనం పాటించాలి. ప్రజలకు మన వల్ల, మనం చేసే పనుల వల్ల ఇతరులకు నష్టం కలగకుండా మనం కార్యక్రమాలు చేసుకోవాలి. కాబట్టి అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుచున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.